బనగానపల్లె బీసీ బాలుర వసతి గృహ నిర్వాహకుడు హెచ్డబ్ల్యూఓ వార్డెన్ నాగేంద్రను సస్పెండ్ చేయాలని బహుజన స్టూడెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు పాలుట్ల రమణ మాట్లాడుతూ, ఈ నెల అనగా 3/11/2025వ తేదీన బనగానపల్లె బీసీ బాలుర వసతి గృహం నందు 9వ తరగతి చదువుతున్న టి అల్తాఫ్, ప్రకాష్ అనే ఇద్దరు విద్యార్థులు హాస్టల్ నుంచి ఉదయం 8 గంటలకు బయటకు వెళ్లిపోవడం జరిగిందని, వారు హాస్టల్ నుంచి అదృశ్యమై 2 రోజులవుతున్నా కూడా విద్యార్థి తల్లిదండ్రులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా, స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఎటువంటి మిస్సింగ్ కేసు ఫిర్యాదు చేయకుండా విధులను నిర్లక్ష్యం చేశాడని, రెండవ రోజు అల్తాఫ్ అనే విద్యార్థి వెల్దుర్తి మండలం పక్కన ఒక చిన్న ఊర్లో యాక్సిడెంట్ అయి కాలు మరియు చెయ్యి విరిగిపోయి పడిపోయి ఉన్నాడని ఆ విద్యార్థి అమ్మమ్మకు స్థానికులు సమాచారం తెలియజేయడంతో ఆ విద్యార్థి అమ్మమ్మ హుటాహుటిన వెళ్లి ఆ విద్యార్థిని తీసుకోవడం జరిగిందని, ఈ విషయం మీద ఆ విద్యార్థి అమ్మమ్మ చరవాణి నందు హాస్టల్ వార్డెన్ నాగేంద్రకు విషయం మీద తెలియజేయగా, మీ మనవడు హాస్టల్ నుంచి పారిపోతే మాకేం సంబంధం, నీ పెంపకం అలా ఉంది కాబట్టే పారిపోయాడు, వాడు ఆ పిల్లవాడు సచ్చినా మాకు సంబంధం లేదంటూ విద్యార్థి యొక్క అమ్మమ్మతో అసభ్యకరంగా దుర్భాషలాడిన బీసీ బాలుర వసతి గృహ నిర్వాహకుడు వార్డెన్ నాగేంద్రను తక్షణమే సస్పెండ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కోరుతూ జిల్లా డిఆర్ఓ రాము నాయక్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.
మేడం రాస్తే మేడం రాస్తారు దాని మీద.
దాంట్లో ఎటువంటి చర్యలు తీసుకునేది లేదు, ఏం లేదు సార్. పిల్లోడు మిస్ అయినాడు కదా సార్, 48 అవర్స్ అవుతుంది సార్.
కాలు ఇరిగింది సార్. మీరు స్పీడ్ ఉండాలా, మీరు
దెబ్బలు తగిలినాయి కదా సార్.
మానవతా
జిల్లాధికారిగా మీరు స్పీడ్ ఉండాలి సార్.
ఇప్పుడు సార్ పిల్లలకు దెబ్బలు తగిలినప్పుడు మీరు
దృక్పథంతోనన్నా 48 అవర్స్ తర్వాత
మీరు జిల్లాధికారిగా
రెస్పాన్సిబిలిటీ
వాళ్ళ స్టూడెంటే కదా,
మీరు స్పీడ్ లేకుండా
లేకుంటే ఎట్లా సార్ అసలు?
అడగాలి కదా అమ్మ, మీ పేరు మీ
పిల్లోని కాలు ఇరిగింది,
ఫుడ్ సరి
అబ్బాయి ఇక్కడ లేడు,
వాళ్ళ
పెట్టకుండా
ఇట్లా ఇన్సిడెంట్ జరిగిందంట, ఎలా ఉన్నాడు అడగాల్సిన మినిమం.
పనికి పోతే సాయంత్రం కూలేస్తే తినాలి సార్. వాళ్ళు
పేరెంట్ మాట్లాడినారు సార్.
రైస్ మిల్ ఓనర్ ఇల్లు ఇచ్చాడు సార్ వాళ్ళకి ఉండనీకి.
పేరెంట్ మాట్లాడింటే ముస్లామ పెంచుకుంటుంటే పిల్లోడు మాట్లాడితే చచ్చిపోలేదు కదా, రికార్డింగ్ ముస్లాంతో మాట్లాడిచ్చా,
సింగిల్ పేరెంట్ సార్ అబ్బాయికి, నాన్న లేడు, అమ్మ ఒకతే ఉంది.
చచ్చిపోలేదు కదా,
చచ్చిపోలేదు కదా, గాయపడినాడు కదా, ఏమవుతుంది, మేమేం చూసుకుంటాము, సస్పెండ్ అయితే సస్పెండ్ అయితే ఈ ఉద్యోగం అయితే మసూరు చేసుకుంటామని చెప్పి మాట్లాడినారు సార్.
ఉద్యోగం చేసుకునే బదులు వ్యాపారం చేసుకునేది
మీరు రాస్తే ఏం రాస్తే ఇస్తారు, రాసి ఇస్తాను, రిపోర్ట్ ఇస్తాను దాని మీద.
విత్ సీడీ కానీ తీసుకొచ్చినాం సార్, సీడీ కానీ ఇస్తాం ఆయన మాట్లాడిన వాయిస్ పిల్ల
ఒక ఫోటో దిగుతాం సార్ ఇచ్చినట్టు
ఇంపార్టెంట్
ఇట్లా పట్టుకో రియాస్.
సార్.
అంతే సార్.
లేదు సార్, ఎటువంటి లేదు. అతని మీద ఎస్ఐ కానీ సిఐ కానీ కంప్లైంట్ ఇచ్చినాం సార్ మేము. వాళ్ళ పేరెంట్ ఇచ్చినారు.
పేరెంట్ ఇచ్చారు అది కంప్లీట్.
పేరెంట్ కానీ తిట్టడం ఏంది సార్? మా పిల్లోడు ఏం పోయినా నువ్వెవరు నన్ను క్వశ్చన్ చేయనీకి అనడం ఏం సార్? ఎందుకు క్వశ్చన్ చేయకూడదు సార్? ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నది ఎవరి కోసం సార్?
హాస్టల్ నుంచి పారిపోయినట్టే నాకేం సంబంధం ఉంది, మీ వద్దు నువ్వు ఎమ్మెల్యే చెప్పుకోపో, ఎస్ఐకి కేసు ఏమన్నా చేసుకోకుంటున్నాడు సార్.
నాకేం సంబంధం?
బనగానపల్లె నియోజకవర్గంలోని బనగానపల్లె బీసీ బాలుర వసతి గృహ వార్డెన్ అయినటువంటి నాగేంద్ర గారు 3వ తారీఖు ఉదయం 8 గంటలను 3వ తారీఖు ఉదయం 8 గంటలకు సోమవారం రోజు అక్కడి నుంచి టి అల్తాఫ్ అనే అబ్బాయి, ప్రకాష్ అనే అబ్బాయి ఇద్దరు కలిసి అక్కడ చెప్పారో చెప్పలేదో అది మాకు తెలియని విషయము. మాకు తెలిసిన విషయం ఏమిటంటే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడ వెల్దుర్తిలోని మరుసటి రోజు మంగళవారం రోజు వెల్దుర్తిలోని ఎర్రదొడ్డి దగ్గర రోడ్డు సమీపంలో యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి కింద పడిన సమీపంలో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత అక్కడ ఉన్న స్థానికులు ఉన్నటువంటి ప్రజలు అక్కడ తల్లిదండ్రులకు చేరవేయడం జరిగింది. అప్పుడు హుటాహుటిన మంగళవారం రోజు నైట్ 8 గంటలకి అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడిని తీసుకొని రావడం జరిగింది. అప్పటికి ఆ పిల్లవాడికి కాలు చేయి రెండు విరిగి రెండు చోట్ల విరిగిపోవడం జరిగింది. అంటే ఈ విధుల పట్ల ఎటువంటి నిర్లక్ష్యం వహిస్తున్నాడు అనేది వార్డెన్ గారి గురించి మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు డిబిసిడబ్ల్యూఓ గారికి ఎన్నోసార్లు కంప్లైంట్ చేసాం అతని మీద, కానీ ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. అతను ఒక జిల్లా అధ్యక్షుడిని, బీసీ హాస్టల్ వార్డెన్స్కి ఒక జిల్లా అధ్యక్షుడిని, అతను చాలా అందరి వార్డెన్లు చేతులు పెట్టుకొని పిల్లలను ఏ విధంగా అయినా మేము చేసినా కూడా మమ్మల్ని అడిగే వాళ్ళు లేరు కదా అనే ఉద్దేశంతో ఈరోజు అతని ధోరణి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు డిబిసిడబ్ల్యూఓ గారికి మేము కంప్లైంట్ చేయడం 5వ తారీఖున మేము టౌన్లోని సీఏ గారికి చెప్పి సీఏ గారి దగ్గర కూడా కంప్లైంట్ ఇప్పించడం జరిగింది తల్లిదండ్రుల దగ్గర నుంచి. ఆ రోజు పిల్లవాడు ఇంటికి వెళ్ళి మేము స్టేట్మెంట్ తీసుకొని ఆ పిల్లవాడి దగ్గర నుంచి, ఆ పిల్లవాడు ఆ రోజు తల్లిదండ్రులు ఎంత ఏడుస్తూ ఉన్నారు చూడండి. ఆ పిల్లవాడికి జరిగిన అన్యాయం గురించి, ఆ పిల్లవాని కాలు ఇక్కడ చేయి విరిగింది, ఇక్కడ కాలు రెండు చోట్ల ఫ్రాక్చర్ అయింది. ఈ విషయమై మేము బనగానపల్లె టౌన్లో కేసు కట్టించి రావడం జరిగింది. కానీ ఈ కేసు ఇంతవరకు ఎందుకు ఎఫ్ఐఆర్ అతని మీద చేయలేదనేది మా యొక్క ఆలోచన. ఎందుకు ఈ విధంగా ఈ వార్డెన్ని సస్పెండ్ చేయకుండా ఇన్ని రోజులు ఎన్నిసార్లు, ఇప్పుడు కాదు దగ్గర దగ్గర 7 నుంచి 8 కంప్లైంట్లు పోయినాయి అతని మీద గతంలో కూడా, అయినప్పటికీ ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. కాబట్టి ఇది విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా ఈరోజు మేము ఆ పిల్లవానికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని ఈరోజు మేము
ఏదైతే ఈ నెల 3వ తేదీన బనగానపల్లెలో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహ నిర్వాహకుడైనటువంటి వార్డెన్ నాగేంద్ర గారు హాస్టల్ నుంచి అల్తాఫ్, అదేవిధంగా ఇంకో పిల్లోడు హాస్టల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. 48 గంటలు గడిచినా కూడా వారి తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా, అదే కంప్లైంట్ చేయకుండా వార్డెన్ విధులకు ఆ పిల్లోడు హాజరైనట్టు పెట్టుకొని విద్యార్థులకు నిత్యావసర సరుకులు దోచేస్తున్నాడు. ఏదైతే ఇదే విషయం మీద ఆ అల్తాఫ్ అనే విద్యార్థి ఎక్కడో వెల్దుర్తి మండలంలో పక్కన ఉన్నటువంటి గ్రామంలో యాక్సిడెంట్ అయ్యి పక్కన స్థానికులకు తెలిస్తే ఆ స్థానికులు అక్కడ వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి పిలవడం జరిగింది. 48 గంటలు గడిచినా కూడా ఏదైతే ఆ వార్డెన్ నాగేంద్ర అనే వ్యక్తి ఆ యొక్క వెళ్ళిపోయినారంటే యాడికి పోయినాడు, ఏ విషయం అంటే మీ పిల్లోడు యాడికి పోయినాడు మాకేం తెలుసమ్మా, వెళ్ళిపోయినాడు పారిపోయినాడు సస్యసావని మేమేం చేయాలని చెప్పి నిర్లక్ష్య ధోరణిలో ఆ మహిళ, వృద్ధ మహిళ నుంచి కూడా ఆమెను కానీ తిడుతూ మాట్లాడినాడు. ఇదే విషయం మీద 5వ తేదీ అక్కడ బనగానపల్లిలో ఉన్నటువంటి టౌన్ సిఐ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానికంగా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఫిర్యాదుకు ఇంతవరకు అక్కడ ఉన్నటువంటి సిఐ గారు ఇంతవరకు కేసు కట్టారో కట్టలేదో తెలియని పరిస్థితులలో ఉన్నాము. ఇది ఆ రోజు ఫిర్యాదు చేసేది అక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ గారికి ఫిర్యాదు చేశాము. ఇంతవరకు ఆ పిల్లోడికి అదేవిధంగా అల్తాఫ్ అనే విద్యార్థి ఏ విధంగా చెయ్యిరిగి ఏ విధంగా కాలిరిగి అని పన్నారు. ఈ రోజు లక్షల్లో జీతాలు తీసుకుంటూ ప్రజలు విద్యార్థులు కట్టేటువంటి ట్యాక్సులు మీరు తీసుకుంటూ ఈ రోజు విద్యార్థుల భవిష్యత్తును మీరు గాలికి వదిలేసి మీ సొంత వ్యాపారాలు చేసుకుంటూ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇదే విషయం మీద అడిగితే సస్పెండ్ అయితే అవుతాము, 3 నెలలు అవుతాము, 6 నెలలు అవుతామని నిర్లక్ష్య ధోరణిలో మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డీబీసీడబ్ల్యూఓ గారు జిల్లా వ్యాప్తంగా తనిఖీలు మరిచారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏ తనిఖీలు చేయకుండానే ఏదో అసోసియేషన్ అని పేరు పెట్టుకొని, వార్డర్స్ అసోసియేషన్ అని పేరు పెట్టుకొని దాని ముసుగులో ఇటువంటి దందా చేస్తున్నటువంటి నాగేంద్ర అనే
We want
We want, we want suspend చేయాలి వార్డెన్ నాగేంద్రుడు, సస్పెండ్ చేయాలి వార్డెన్ నాగేంద్రుడు.
విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహించిన వార్డెన్ నాగేంద్రను విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహించిన వార్డెన్ నాగేంద్రను
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. జస్టిస్, జస్టిస్. సస్పెండ్ చేయాలి వార్డెన్ నాగేంద్రుడు, సస్పెండ్ చేయాలి వార్డెన్ నాగేంద్రుడు. అవినీతి అధికారులు, అవినీతి అధికారులు, అవినీతి అధికారులు సస్పెండ్ చేయాలి వార్డెన్ నాగేంద్రుడు, సస్పెండ్ చేయాలి వార్డెన్ నాగేంద్రుడు. We want justice, we want justice, we want justice, we want justice. Suspend చేయాలి వార్డెన్ నాగేంద్రను, సస్పెండ్ చేయాలి వార్డెన్ నాగేంద్రను, సస్పెండ్ చేయాలి వార్డెన్ నాగేంద్రను, సస్పెండ్ చేయాలి వార్డెన్ నాగేంద్రను. గాయపడ్డ విద్యార్థి అల్తాఫ్ను, గాయపడ్డ విద్యార్థి అల్తాఫ్ను, గాయపడ్డ విద్యార్థి అల్తాఫ్ను. We want, we want.